అమరావతికి మళ్ళీ మహర్దశ పట్టిందని చెప్పాలి. ఒక రకంగా ఒక జంగిల్గా మారిన అమరావతిని మొత్తం క్లీన్ చేస్తున్నారు. గ్రహణం వీడింది, అమరావతికి దగదగలతో మెరిసిపోతోంది అంటూ తాజాగా అక్కడ జరిగిన సిచ్యువేషన్ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రాజధాని అమరావతి ప్రాంతంలో అభివృద్ధి పనులు ఆల్రెడీ మొదలు పెట్టేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే మొన్నటి వరకు చాలా చీకటమయంగా ఉండేదంట ఆ ప్రాంతం అంతా. ఒక్కసారిగా ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం అంతా విద్యుత్ వెలుగులతో కలకల్లాడుతోంది. ఎందుకంటే Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఒకటి, అతిరథ మహారథులందరూ రాబోతున్న నేపథ్యంలో ముందే మొత్తం రోడ్డు అంతా కూడా రెడీ చేసేశారు. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం నుంచి రాయపూడి వరకు ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డు ఏదైతే ఉందో మొత్తం 9 కిలోమీటర్లు మొత్తం విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేశారు. యుద్ధ ప్రాతిపదికన అధికారులందరూ పనులు చేస్తున్నారు. మొత్తం ఇప్పుడు ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిన్న మొన్నటి వరకు నిర్మానుషంగా ఉన్న ఆ రోడ్డు ఒక్కసారిగా ఒక హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఏరియా ఆ ప్రాంతంలో రోడ్లు ఎలా ఉంటాయో చాలా విస్తారంగా ఒక రింగ్ రోడ్డు, హైవే రోడ్లు ఎలా ఉంటాయో ఒక 3 లేయర్స్ రోడ్డు అనమాట అలా కనిపిస్తోంది. అంటే దీనికి నిదర్శనం అమరావతి పనులు ఎంత త్వరగా పూర్తయిపోతాయి, తెలుగుదేశం పార్టీ ఎంత త్వరగా అమరావతిని పూర్తి చేయాలనుకుంటుంది అనడానికి ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే, ఛార్జ్ తీసుకోకముందే ముఖ్యమంత్రి మౌఖిక ఆదేశాలతో ఈ పనులన్నీ శరవేగంగా పూర్తి చేస్తున్నారు.